హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పోరంకిస్ కిచెన్లో మన వంటికి గుండెకి ఎంతో మేలు చేసే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వెల్లుల్లి రెబ్బలతో పచ్చడండి. ఈ పచ్చడి 2-3 నెలల వరకు నిలవ ఉంటుంది. నేను చెప్పే పద్ధతిలో మీరు కనుక ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఎంతో మంచిది. మరి ఎక్కడ కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూడగలిగితే ఈ వీడియోని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి ప్రిపరేషన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందు చూద్దాము. చింతపండు పీచులు పెంకులు లేకుండా క్లీన్ చేసుకున్నది 75 గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు కాస్త పెద్దగా ఉండే రెబ్బలు తీసుకోవాలండి. చాలా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు 250 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. 250 గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలకి అన్ని మెజర్మెంట్స్ చెప్తున్నాను. చింతపండు అయితే 75 గ్రామ్స్ తీసుకొని ఆ చింతపండు మునగా నీళ్లు పోసి ఒక 20 మినిట్స్ నానబెట్టుకోవాలి. దీనిలోకి 2 స్పూన్ల మెంతులు అవసరం పడుతుంది. ఒక ప్యాన్ పెట్టుకొని సిమ్లోనే 2 స్పూన్ల మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అలాగే మెంతులు కొంచెం వేగిన తర్వాత దానిలోకి 2 స్పూన్ల ఆవాలు కూడా వేసాను. ఇవి రెండు కలిసి పూర్తిగా వేగిన తర్వాత పక్కకి పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పౌడర్ చేసి రెడీగా పెట్టుకోవాలి. దీనిలోకి ఆయిల్ నేను 250 గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలకి 100 గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి. నువ్వు పప్పు నూనె తీసుకున్నాను నేను. నువ్వు పప్పు నూనె అయితే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బలు మొత్తం కూడా ఈ ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని జాగ్రత్తగా వేయించుకోవాలండి. ఎక్కువ మాడిపోకూడదు, మాడితే ఒక రకమైన స్మెల్ వస్తుంది. వెల్లుల్లి కొంచెం ఇట్లా ముడత వచ్చినట్లు అవుతుందన్నమాట. మీరు గమనిస్తే వెల్లుల్లి రెబ్బ కొంచెం ముడత వచ్చినట్టు అవుతుంది. కలర్ మాత్రం లైట్ క్రీమ్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం తీసేసుకోవచ్చు అనమాట. బయటకు వచ్చిన తర్వాత ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడైతే చూడండి, నేను వీటిని ఒక ప్లేట్లోకి తీసేసాను. క్లియర్గా చూడండి, ఇలా ఉండాలి. ఈ స్టేజ్లో మనం ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. పూర్తిగా చల్లారిన వెల్లుల్లి రెబ్బల నుంచి 100 గ్రామ్స్ వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఒక గిన్నెలోకి తీసుకున్నాను నేను. మిగిలిన ఈ వెల్లుల్లి రెబ్బలన్నీ కూడా మిక్సర్ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా ఇంత మెత్తగా అవ్వాలన్నమాట. ఈ పచ్చడికి ఇలా మనం నూనెలో ఉడికించిన వెల్లుల్లిని ఇంత మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. చూసారా, నేను చూపించిన విధంగా పేస్ట్ చేసుకోండి.
ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడైన తర్వాత 2-3 స్పూన్ల ఆవాలు, 2-3 స్పూన్ల జీలకర్ర, ఒక గుప్పెడు పూర్తిగా ఆరిపోయిన, అంటే మనం కడిగిన తర్వాత పూర్తిగా పైన తడి లేకుండా ఆరిపోయిన కరివేపాకు వేసుకోవాలి. ఇది నిలవ పచ్చడి కాబట్టి అన్నీ పొడిగా ఉండేలాగా చూసుకోవాలండి. ఈ కరివేపాకు కొంచెం వేగిన తర్వాత దీనిలోకి ఒక 4-5 ఎండుమిర్చి వేస్తే సరిపోతుంది. దీన్ని కాసేపు వేగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఇట్లా వేగిపోయిన తర్వాత 4-5 ఎండుమిర్చి తుంచి వేసేసుకుంటే చక్కటి వాసన వస్తుంది అనమాట. తాలింపుకి కమ్మదనం కోసం వేసాను నేను. ఎందుకంటే ఈ వెల్లుల్లి పచ్చడి ఎక్కువ ఘాటు లేకుండా ఉంటేనే ఒక స్పూన్ వరకు మనం రైస్లో వేసుకొని తినగలుగుతాము. ఎండుమిర్చి కూడా ఇలా వేగిపోయిన తర్వాత ఈ పేస్ట్ యాడ్ చేసేస్తున్నాను నేను. మనం మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల పేస్ట్ అనమాట ఇది. ఇది వేసేసేయాలి మొత్తం కూడా. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని ఈ ఆయిల్ అంతా ఈ పేస్ట్కి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే చేసుకోవాలి. తాలింపు వేయడం అయిపోయిన వెంటనే సిమ్కి చేంజ్ చేసేసుకొని స్టవ్ని ఈ పేస్ట్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి గెరెట్తో. ఆయిల్ అంతా కూడా ఈ పేస్ట్కి పట్టుకోవాలన్నమాట. ఇలా చేయడానికి 1 మినిట్ టైం ఖచ్చితంగా పడుతుందండి. ఈ 1 మినిట్లో ఈ వేడి వేడి ఆయిల్ ఈ పేస్ట్కి చక్కగా పట్టుకుంటుంది. మంచి వాసన బయటకు వస్తూ ఉంటుందన్నమాట. అది ఒకటి బాగా గుర్తు. ఈ టైంలోనే మనం 250 గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాం కదా, దానిలోకి 25 గ్రామ్స్ సాల్ట్ వేసాను. అలాగే మనం వేయించి పొడి చేసుకున్న మెంతులు ఆవాల పొడి 2 స్పూన్లు వేసాను. 25 గ్రామ్స్ కారం వేసాను. నేను వేసింది నేను ఇంట్లో తినే మా ఇంట్లో ఘాటు అంతే తింటారండి, అందుకే నేను కారం తక్కువ వేసుకున్నాను. మీకు ఇష్టం అనిపిస్తే మీరు ఈ క్వాంటిటీని 50 గ్రామ్స్ వరకు పెంచుకోవచ్చు. కారాన్ని 50 గ్రామ్స్ వేసుకోవచ్చు, ఉప్పు కూడా 50 గ్రామ్స్ వేసుకోవచ్చు. మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి చక్కగా ఇలా గుజ్జు తీసేసి ఆ గుజ్జును కూడా వేసేసాను. ఎక్కడ కూడా తొలకలు లేకుండా చక్కగా గుజ్జు తీసి పెట్టుకోవాలి. ఆ గుజ్జును కూడా వేసేసేయాలి. ఇందులో వేసేసి ఇలా బాగా మిక్స్ చేయాలండి. ఇంకా మనం ఇందులో వేయాల్సినవి ఆల్మోస్ట్ అన్నీ వేసేసాం కాబట్టి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పులుసు అంతా కూడా ఈ పేస్ట్కి పట్టేలాగా మిక్స్ చేసిన తరువాత మనం 100 గ్రామ్స్ అంత వెల్లుల్లి రెబ్బలు తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఈ రెబ్బలన్నీ కూడా ఇందులో వేసి మరలా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా దీనిలోకి మనం యాడ్ చేయాల్సింది బెల్లం అండి. అసలైన టేస్ట్ని తీసుకొచ్చేది బెల్లం.
మంచి బెల్లం చూసి ఒక 75 గ్రామ్స్ నేను తీసుకున్నాను ఇక్కడ. ఈ బెల్లం తురిమి వేసుకోవాలి. 100 గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు బెల్లం కూడా. ఇప్పుడు మీరు ఇవన్నీ ఇట్లా కలుపుకుంటూ ఫ్లేమ్ని సిమ్కి మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ దగ్గరే ఉండి 5 నుంచి 6 నిమిషాల వరకు ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఈ ఉడికించుకునే స్టేజ్లోనే మీరు ఒకసారి టేస్ట్ చేస్తూ ఉండండి. మీకు సాల్ట్ అలాగే కారము అనేది ఎంత తినగలుగుతామో అంత యాడ్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదా, 250 గ్రామ్స్ వెల్లుల్లి రెబ్బలకి 50 గ్రామ్స్ కారము, 50 గ్రామ్స్ ఉప్పు వాడచ్చు. చింతపండు గుజ్జు కూడా వేసాం కాబట్టి నేనైతే 25 గ్రామ్స్ నుంచి 30 గ్రామ్స్ మధ్యలో వేసుకున్నాను. మీరు టేస్ట్ చేసి చెక్ చేసుకొని వేసుకోండి. ఇలా మనం ఉడికించుకుంటే చూడండి, ఒక 3-4 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలింది కదా, ఇలా ఉంటుందన్నమాట. మరొక 2 నిమిషాల పాటు ఇలాగే కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మంచి పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. అద్భుతం, ఇది మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక్క స్పూన్ ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే హెల్త్కి చాలా మంచిది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది. హార్ట్కి సంబంధించిన డిసీజెస్ని వేటిని కూడా రానికుండా చేస్తుంది అనమాట. ప్రికాషన్గా ఈ పచ్చడి రెగ్యులర్గా ఇంట్లో పెట్టుకుంటే హార్ట్ సమస్యల నుంచి బయటపడవచ్చు. దీనికి వాడే ఆయిల్ కూడా మనం నువ్వు పప్పు నూనె వాడుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా ఉండాల్సిన పచ్చడి అండి. టిఫిన్స్లోకి తినచ్చు, రైస్లోకి తినచ్చు, రోటీస్లోకి తినచ్చు. ఒక అద్భుతం ఈ పచ్చడి. మరి మీరు కూడా నచ్చితే ఈ వీడియో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వారికి లింక్ని షేర్ చేయండి. Thank you.